జరిగినటువంటి కర్ణాటక వాసస్తులు అన్నగారు మీరు కూడా సిద్ధపరచుకోండి. దీన్ని ಬರಬೇಕು, ಹೋಗ್ಬೇಕು, ನೋಡ್ಬೇಕು. అరే మామ మధ్య ఎక్కడ తెచ్చావా ఈ చెట్టులను? నిన్ననే సంతలో తెచ్చా. ఆ
రా మందురా.
డ్రాలో నెక్స్ట్ జత అన్నగారు సిద్ధపరచుకోవాలి. ఎద్దుల జత కూడా గమనించాలి.
అన్నం తినేసి ఆడుంటే
మా సంగతి మనం కనబడతట సార్.
జబర్దస్త్
వీనివి అన్నాగా వీనివి వీనికి ఎదురు కూడా కాపాడుతారు నాడివి.
క్వార్టర్ తీసుకోవాలా కమిటీ వాళ్ళు? లుంగి కట్టి కట్టాయా నువ్వు? ముడేసలేకపోతే లేకపోతే తగ్గిపోయాను.
ఆడా పెద్ద మనిషివే రాబా కమిటీ మెంబర్. అయ్యో బాయ్.
ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆలోచన కలిగి ఈ యొక్క కార్యక్రమంలో పదహైదు రౌండ్లు పూర్తి చేసి ఇచ్చిన బహుమతితో పాటు కాసుల బహుమతి డబ్బులు ఇవ్వడం జరుగుతుందట. ఎవరైతే పదహైదు రౌండ్లు వచ్చి ఈ విధంగా పరిగెత్తినారు, రాబోయే సంవత్సరాలు కూడా అదే విధంగా కట్టించాలని ఆయన సభాముఖంగా తెలియజేయడం జరిగింది. ఎక్కడున్నా మీరు కనిపించాలి, కనిపించాలి. అదేవిధంగా ఈ యొక్క లైటింగ్స్ కూడా అరేంజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. లైటింగ్ లైటింగ్ పొద్దు కూడా పోతుంది. కరెంట్ దగ్గర ఎవరు కూడా ఉండొద్దండి. లైటింగ్స్ కూడా ఇక్కడ ఈ యొక్క లైటింగ్స్ అయితేనేమి, కోర్ట్ అయితేనేమి, ఈ యొక్క శ్యామలు అయితేనేమి ఇచ్చినటువంటి దాత చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు అయితే మొత్తం కూడా ఈ యొక్క ఆవరణానికి ఆయన బాధ్యత వహించారు. దయచేసి మీరు కూడా జాగ్రత్తగా కరెంటు దగ్గర జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. చూసుకోవాలా కమిటీ వారు? బౌండరీ లైన్ జరగండి, కొంచెం తిరిగే కాడ ఇబ్బంది ఉంటుంది కదా, చూసుకోండి.
ఆరో రౌండ్ పూర్తి చేస్తున్నాయనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పది సెకండ్లు ముందంజలో మూడవ స్థానానికి.
కూర్చోని చెప్పు.
ఆహా! ఆ, ఆ, ఆ.
డ్రాలో నెక్స్ట్ జత అయినటువంటి ఆకుల మంగయ్య గారు సమయం మించిపోతున్నది వీరికి. దయచేసి మీరు తొందరగా ప్రవేశపెట్టండి. ఈ యొక్క కోటారంలో కనిపించట్లేదు ఆకుల మంగయ్య గారు.
సమయం రెండు నిమిషాలు మాత్రమే. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ముప్పై సెకండ్ల ముందంజలో ఉంది.
సిద్ధపడ్డారు. దయచేసి నెక్స్ట్ జత వారు కూడా ఆకుల మంగయ్య గారు కనిపించట్లేదు.
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఎనిమిది పట్టెలు పూర్తి చేయాలా, తిరగాల, నూట యాభై అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక నిమిషమే,
దయచేసి కర్ణాటక వాసస్సులు మధ్యలో మీకు మధ్యలో ఒక జత ఉందండి. ఆ జత అయిపోయిన తర్వాత పంతొమ్మిది జత ఇది.
నలభై సెకండ్లు,
ఆకుల ఆకుల మంగయ్య గారు ఎద్దులు కనిపించట్లేదు. దూర ప్రాంతానికి వెళ్ళాలా? నీ జత అయిపోయిన తర్వాత
ముప్పై సెకండ్లు.
అడ్వాన్స్ గా నిలబడ్డారండి కర్ణాటక వాసస్సులు. మీరు కనిపించాలా? కనిపించట్లేదు.
హలో, నెక్స్ట్ జత వరణ గారి సిద్ధపరచాలని మీ ఎద్దుల జతను దయచేసి. ఇప్పుడు వచ్చేటువంటి జత ఆకుల మంగయ్య గారి జత. ఈ జత గురించి చెప్పాలి. గిరిక పందాలకు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ జత ఎప్పుడు కూడా పూర్తిగా కాడలేదు. లైన్ క్రాస్ ఎగిరిపోవడం అంటూ జరిగింది. అది కూడా రాత్రి.